ఓం నమః శివాయ. ఈ మధ్య మేము నంద్యాలకు కేవలం ఇరవై కిలోమీటర్ల దూరంలో మాత్రమే ఉండేటువంటి శ్రీ దుర్గా భోగేశ్వర స్వామి దేవస్థానాన్ని దర్శించాం. చాలా అద్భుతమైనటువంటి దేవస్థానం, అతి పురాతనమైనటువంటిది, పురాణ ప్రసిద్ధిగాంచినటువంటి ఆ దేవస్థానాన్ని దర్శించడం అనేది మా భాగ్యంగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఎంతో అనుభూతి చెందాం. ఆ దేవాలయం ఉన్నటువంటి ప్రదేశం కానీ, ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి వాతావరణం కానీ ఎంతో అద్భుతంగా ఉంది. దానికి దక్షిణ కాశీ అనేటువంటి మరొక పేరు కూడా ఉంది. పురాణ ప్రశస్తమైనటువంటి ఒక అద్భుతమైనటువంటి కథ కూడా ఉంది. ఆ కథను కూడా తెలుసుకుందాం. ఈ శివాలయాన్ని దర్శించగానే మనకు తెలియనటువంటి ఒక అనుభూతి హృదయంలోంచి పెల్లుబికుతుంది. ఆశ్చర్యం వేసింది. ఇంతకుముందు ఎన్నో శైవ క్షేత్రాలను దర్శించాం, కానీ ఈ ఆలయానికి రాగానే నాకు తెలియకుండానే అప్రయత్నంగా శివుని యొక్క పాట పాడాలనేటువంటి ఒక అద్భుతమైన సంకల్పం వచ్చింది. ఆ కోరికను కూడా నేను తీర్చుకోవడం జరిగింది.
జయ జయ శంకర జయ విశ్వేశ్వర శంకర శశిధర గజ చర్మాంబర గంగాధర హర సుందర స్మర హర గౌరి మనోహర జయ పరమేశ్వర జయ జయ శంకర జయ విశ్వేశ్వర జయ జయ శంకర జయ విశ్వేశ్వర. ఋషిగణ ఘన ఘన మానస మందిర త్రిభువన పాలక లోక వినాశక విషముని గ్రోలిన కరుణా సాగర ఋషిగణ ఘన ఘన మానస మందిర త్రిభువన పాలక లోక వినాశక విషముని గ్రోలిన కరుణా సాగర కరుణా సాగర భక్తుల బ్రతుకున వెలుగులు నింపే శివ పరమేశ్వర వేడకి వరాల రాసుల నిడెదవు సాంబ సదా శివా జయ జయ శంకర జయ విశ్వేశ్వర జయ జయ శంకర జయ విశ్వేశ్వర జయ జయ శంకర జయ విశ్వేశ్వర హర హర.
శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర. శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర.
అక్కడ ఉన్న పూజారి కూడా మాతో గొంతు కలిపి పాడడం ఇంకా అనుభూతినిచ్చింది.
గంగాతరంగ రమణీయ జటాకలాపం గౌరీ నిరంతర విభూషిత వామభాగం నారాయణ ప్రియ మనంగ మదాపహారా వారాణసీపురపతే భజ విశ్వనాథం. వాచామగోచరమనేక గుణస్వరూపం వాగీశ విష్ణుసురసేవిత పాదపీఠం వామేన విగ్రహవరేణ్య కలత్రవంతం వారాణసీపురపతే భజ విశ్వనాథం. భోగేశ్వరాయ మంగళం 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 కైలాసగిరివాస పార్వతీనాథాయ మంగళం. కర్పూర నీరాజనం సమర్పయామి, ఆనంద నీరాజనం సమర్పయామి. సర్వమంగళ మాంగళ్యే శివే శరణ్యే త్రయంబకా దేవి గౌరీ నారాయణ.
ఈ ఆలయ ప్రాంగణంలోనే శ్రీ త్రిపురాంబ సమేత పాలకేశ్వర స్వామి ఆలయం కూడా ఉంది. అక్కడ కూడా మనం దర్శనం చేసుకోవచ్చు. ఆ తర్వాత ఈ ఆలయానికి సంబంధించినటువంటి సుందరమైనటువంటి దృశ్యాలను చూస్తూ దీనికి ఉన్నటువంటి క్షేత్ర ప్రాశస్త్యాన్ని కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన కాశీలో ఉన్నట్టుగానే ఇక్కడ కూడా కాలభైరవుడు ఈ క్షేత్రమందు ఉండడం వలన దీనికి దక్షిణ కాశీ అనేటువంటి పేరు కూడా వచ్చిందని అంటారు. ఈ క్షేత్రంలో వెలిసినటువంటి పంచామృత కోనేర్లలో స్నానమాచరించి భోగేశ్వర స్వామిని దర్శిస్తే చాలు పంచమహాపాతకాలు కూడా పటాపంచలవుతాయని పురాణ ప్రసిద్ధి. అందుకు ఒక ప్రత్యేకమైనటువంటి కథ కూడా ఉంది. ఇది పురాణాల్లో జరిగినట్టుగా ప్రశస్తమైనటువంటి కథ. కొన్ని విపత్కర పరిస్థితుల వలన అనుబంధము తెలియకుండా అన్నా చెల్లెళ్ళు వివాహం చేసుకోవడం జరిగిందట. ఈ నూతన వధూవరులు పడక గదిలోకి వెళ్ళే సమయంలో అసలు విషయం తెలిసింది. అంటే అన్నా చెల్లెళ్ళ వరుస అవుతారు, కానీ పొరపాటున వివాహం ఆడడం జరిగింది. వెంటనే విభాండ మహర్షి కుమారుడైన ఋష్యశృంగ మహర్షి దగ్గరకు వెళ్ళి విషయమంతా వివరించి తమ పాపాన్ని పరిహారం చేసుకోవడానికి మార్గం తెలపమని ఆ దంపతులిద్దరూ వేడుకున్నారట. ఆ ఋషి వారికి, మీరు తలంబ్రాలు, పచ్చ వస్త్రాలు, బ్రహ్మముడితో అన్ని క్షేత్రాల కోనేళ్లలో స్నానం చేయండి. ఎక్కడ మీ పసుపు వర్ణం వస్త్రాలు తెల్లబడి బ్రహ్మముడి విడిపోతుందో అప్పుడు మీ పాపం పరిహారం అవుతుందని ఆ ఋషి పలికాడట. వెంటనే ఆ వధూవరులు అన్ని క్షేత్రాలు తిరిగి తిరిగి పండు ముసలివారయ్యారు. అంటే ఎన్ని ప్రయత్నాలు చేసినా సరే వారి కోరిక తీరలేదు. చివరికి ఈ క్షేత్రానికి వచ్చిన తర్వాత, అంటే దుర్గాభోగేశ్వరాలయానికి వచ్చిన తర్వాత, ఈ కోనేటిలో స్నానం చేసిన తర్వాత వారి వస్త్రాలు తెల్లబడ్డాయట. చిట్ట చివరకు వాటి యొక్క పాపం పరిహరించబడింది. కాబట్టి ఈ పంచామృత కోనేళ్లలో స్నానం చేసిన వారికి పంచమహాపాతకాలు పోతాయన్నది ప్రాశస్త్యం చెందుతూ వచ్చింది. ఆ విధంగా వారికి ఇక్కడ పాప విముక్తి కలిగింది. ఇది చరిత్ర చెప్పినటువంటి సాక్ష్యం. దుర్వేశి గ్రామమునందు శిలారూపంగా మారి భక్తులకు ఆదర్శంగా నిలిచారని అక్కడ వీరికి సంబంధించిన విగ్రహాలు కూడా ఉన్నాయి. మీరు గమనిస్తున్నారు కదా ఎంత అద్భుతంగా ఉందో ఆ దృశ్యం. ప్రశాంతంగా ఒక రోజంతా అక్కడ గడిపి రావచ్చు. మధ్యాహ్నం కూడా భోజనం ఏర్పాటు చేశారు. కాశీనాయన క్షేత్రానికి సంబంధించినటువంటి వారు ఇక్కడ కమ్మటి రుచికరమైనటువంటి భోజనాన్ని భక్తులకు వడ్డిస్తున్నారు. అక్కడ తిన్నటువంటి రోట్లో దంచినటువంటి ఆ పచ్చడి ఒక్కటి చాలు, ఆనందంగా మేము తృప్తిగా భోజ భోజనం చేశాం. అంటే ఒక ఫైవ్ స్టార్ హోటల్లో తిన్నా కూడా దొరకనటువంటి ఒక అనుభూతి ఆ పచ్చట్లో, ఆ రోకటి పచ్చట్లో దొరికింది. చాలా ఆశ్చర్యంగా అనిపించింది. ఎందుకంటే ఇలాంటి క్షేత్రాలను మనం అప్పుడప్పుడు దర్శిస్తూ ఉండాలి. అప్పుడప్పుడు విహారయాత్రలాగానైనా సరే ఇలాంటి క్షేత్రాలను దర్శించి మన జన్మను చరితార్థం చేసుకోవాలి. ఆ పచ్చని చెట్లు, ఆ పచ్చని వాతావరణం, ప్రశాంతమైన వాతావరణం, కమ్మటి భోజనం, ఎంత ఆనందంగా గడిపామంటే ఆ రోజు ఎంతో అద్భుతంగా గడిపాం. మీరు కూడా ఎప్పుడైనా సరే మీకు అవకాశం వచ్చినప్పుడు ఖచ్చితంగా నంద్యాలకు అతి సమీపంలో ఉన్నటువంటి ఈ దుర్గా భోగేశ్వరాలయాన్ని తప్పకుండా దర్శించాలని నేను కోరుకుంటూ ఉన్నా. మీరు ఖచ్చితంగా దర్శిస్తే ఈరోజు ఏ అనుభూతినైతే పొందానో ఆ అనుభూతిని మీరు తప్పనిసరిగా పొంది తీరుతారు. ఓం నమః శివాయ.